జై Kusumahara. సజీవమూర్తి శ్రీ హరనాథ ప్రభువు. శ్రీయుక్త కిరణ్ చంద్రదాస హరనాథ ప్రభుని ఆంతరింగిక భక్తుడు. కలకత్తాలో ఆయన అచ్చు బ్లాకులు తయారు చేయుటలో చాలా ప్రసిద్ధి చెందిరి. హరనాథ ప్రభుని గురించి ప్రచురించిన పుస్తకములలోని ఫోటోలకు చాలా వాటికి ఆయనే బ్లాక్లు తయారు చేసి ఇచ్చారు. ఆయన పూర్వీకులు కలకత్తాలోని గులువస్టోగర్ సందులోని ఇంటిలో ఉండేవారు. 1935వ సంవత్సరమునకు ముందు ఆ ఇంటిని కలకత్తా ఇంప్రూవ్మెంట్ ట్రస్టు వారు తీసుకొనిరి. దయామయుడైన శ్రీ హరనాథ ప్రభువు ఆయనకు నారాయణ చంద్ర ఘోష్ గారి ఇంటికి దగ్గర ఉన్న రాజ్ భగన్ జంక్షన్ రోడ్లో ఉన్న 12A number గల ఇంటిని ఏర్పాటు చేశాను. ఆ ఇంటిని కొనుటకు కిరణ్ చంద్రబాబు వెళ్ళినప్పుడు ఆ ఇంటి ద్వారము తెరువగానే హరనాథ ప్రభు అక్కడ ఆయనకు దర్శనమిచ్చి ఆయన వైపు చూచి నవ్వి అంతర్ధానమయ్యను. ఈ లీల కూడా హరనాథ ప్రభువు తన భౌతిక శరీరమును వీడిన తరువాత జరిగినదే. జై Kusumahara.